Hi, hello, good morning, welcome to manatelugammayi. ఈరోజు వేసవికాలం స్పెషల్ అయిన ఆనపకాయ పెసరపప్పు ఎలా వండాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దాన్ని నీటితో బాగా కడిగి ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఈ పప్పులుసుకు కావాల్సిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి నానబెట్టుకున్న పెసరపప్పుని గ్యాస్ మీద పెట్టుకుని దానిలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఒక స్పూన్ పసుపు వేసి వీడియోలో చూపిన విధంగా పప్పుని మూత పెట్టి సిమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఒక 20 నిమిషాలు ఉడికిన తర్వాత పప్పు మెత్తగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన పప్పుని పప్పు గుత్తితో కానీ ఒక గరిటెతో కానీ మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్నాక దానిలో తగినంత చింతపండు పిండుకొని రుచికి తగ్గట్టు ఉప్పు, తగినన్ని నీళ్లు పోసి ఒక స్పూన్ కారం వేసి ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు పక్కన తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపు కోసం బాణలిలో నూనె పోసి అందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసి కొంతసేపు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం మగ్గాక అందులో వెల్లుల్లి, టమాటాలు వేసి మరికొంతసేపు మగ్గనివ్వాలి. ఈ తాలింపు అంతా పూర్తిగా మగ్గిపోయాక ఉడుకుతున్న పెసరపప్పులో వేసి కలుపుకోవాలి. వేసవికాలం శరీరానికి చలువ చేసే ఆనపకాయ పెసరపప్పులుసు రెడీ అయిపోయింది.